భారత్ బంద్కు మద్దతుగా బడంగ్పేటలో కాంగ్రెస్ నేతలు ర్యాలీ నిర్వహించారు. నూతన వ్యవసాయ చట్టాలను కేంద్రం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు బడంగ్పేట్ పాత గ్రామ పంచాయతీ చౌరస్తా వద్ద ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి వంగిటి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ఉపాధ్యక్షుడు జంకయ్య, రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బంగారు బాబు, బడంగ్పేట్ కార్పొరేషన్ కార్పొరేటర్లు ఎర్ర మహేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
రైతులకు న్యాయం చేయడానికి ముందుకు వచ్చింది. ఈ మోదీ చేసిన అన్యాయం ఈ బిల్లు పెట్టి మరీ దారుణం చేస్తుండే రైతులను. అయితే ఈ చేసేది అయితే కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చి రైతులకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది. ఇది మొదటిసారి కాబట్టి ఈ ధర్నా చేస్తున్నారు. ఇది న్యాయం జరగాలి, మొత్తం మీద మనము రైతులకు న్యాయం జరగాలని చెప్పేసి ముందుకు వచ్చి మేము ధర్నా చేస్తున్నాము. పార్టీ మా సోనియా గాంధీ చేసిన ధర్నా ఇది, ఆదేశాల మేరకు చేస్తున్నాము ధర్నా ఇది. ఇది సెలవు తీసుకుంటున్నాం. జై కాంగ్రెస్.
మన ఏఐసిసి నాయకురాలు సోనియా గాంధీ మేరకు రైతులకు వ్యతిరేక చట్టంగా 3 బిల్లులు పార్లమెంట్లో పాస్ చేయడం జరిగింది. దానికి 2 నెలల నుంచి మేము రైతులకు ఏదో రకంగా ధర్నాలు, రాస్తారోకో, భారత్ బంద్కు పిలుపునిచ్చినాం. ఈ వెంటనే ఈ కేసీఆర్ ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా కేసీఆర్ కూడా దొంగ వైఖరి వాడిస్తుండు. సన్న ఓట్లు పంపించమన్నాడు, సన్న ఓట్లు కొనట్లేదు. మక్కలు అన్నాడు, మక్కలు కొనట్లేదు. ఈ రోజు వచ్చి భారత్ బంద్ పిలుపునిస్తే ఆ లో ఒప్పందంలో ఈరోజు రోడ్ల మీద వచ్చి డ్రామాలు చేస్తుండు. కాంగ్రెస్ పార్టీ 2 నెలల నుంచి కష్టపడుతుంది, రైతుల గురించే ధర్నాలు చేస్తుంది. ఇవాళ పంజాబ్లో 2 నెలల నుంచి ఇప్పుడు ధాన్యం తీసుకొని 2 నెలల నుంచి రోడ్ల మీద వండుకురు. రైతులను గుర్తించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ బిల్లును ఎంబడే రద్దు చేయాలని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ తరఫున.
భారతదేశంలో మన ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు మన రాష్ట్రంలో మన బడంగ్పేట్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు బంద్ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ బంద్ రైతులకు వ్యతిరేకంగా ఈ దేశ ప్రధాని మోడీ గారు మన ఈ కార్పొరేట్ వ్యవస్థను తెచ్చి మన రైతులకు చాలా అన్యాయం చేస్తుంది. కాబట్టి దేశం మొత్తం మీద ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ధర్నాలు, ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. వారికి మద్దతుగా రైతులేందే రాజ్యం లేదన్నట్టుగా ఈ మోడీ గారు పాలన చేస్తుండో. ఎందుకంటే మోడీ గారి పాలన ముఖ్యంగా దేశంలో రైతు లేకపోతే ఏ వ్యక్తి కూడా బతకలేడు అనేది అందరికీ తెలుసు. కాబట్టి ఈ మోడీ గారికి అర్థమవుతలేదు. ఎందుకంటే ఒక్క పని కూడా మన రైతులకు మద్దతు సపోర్ట్ చేస్తున్నాడు. కనుక ఈ బీజేపీ సంబంధించిన ప్రధాని మోడీ గారు ఈ రైతులకు పక్షాన్ని నిలవంత వరకు మేము ఈ ధర్నా చేస్తూనే ఉంటామని కూడా మేము మా ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు ఏ ధర్నాలైనా సరే, ఏ రస్తారోకైనా సరే మేము ముందుండి చేస్తామని కూడా మేము.